Hello, welcome back to my channel. ఈరోజైతే నేను రవ్వ లడ్డు చేస్తున్నానండి. దానికోసం ఒక 2 స్పూన్స్ వరకు అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే అదే ప్యాన్లో 2 కప్స్ వరకు అయితే కరాచీ రవ్వని వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. రవ్వ కాస్త కలర్ మారిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి అయితే ఈ మొత్తం మిక్చర్ని అయితే తీసుకొని ఒక 5 నిమిషాలు అయితే చల్లారి పెట్టుకోండి. అలాగే అదే ప్యాన్లో అయితే ఒక కప్పు వరకు అయితే పచ్చి కొబ్బరిని అయితే తీసుకున్నాను. దీంట్లోని తేమంతా పోయేంత వరకు కూడాను మంచిగా ఫ్రై చేసుకోండి. కాస్త కలర్ మారినా ఏం ప్రాబ్లం లేదండి. ఈ మిక్చర్ని కూడాను మనం తీసుకున్న రవ్వలు అయితే వేసేసి మొత్తం అన్నిటిని కూడాను పక్కనైతే పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేసేయండి. అలాగే అదే ప్యాన్లో ఒక కప్ అయితే నేను తురిమిన బెల్లాన్ని తీసుకున్నాను. కొన్ని వాటర్ని అయితే వేసుకొని బెల్లం కరిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. కొబ్బరి రవ్వ మిక్చర్ని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుంటూ వడగట్టుకొని అయితే బెల్లం పాకాన్ని వేసుకోండి. ఈ మొత్తం అంతా కూడాను కొద్ది కొద్దిగా అయితే వేసుకుంటూ మొత్తం మిక్చర్ అంతా కలిసేలాగైతే కలుపుకోండి. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని దీంట్లోకి మనం కాస్త గోరువెచ్చని పాలనైతే వేసుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీని కాకుండా చాలా తక్కువ అయితే వేసుకోవాలి. మరి పల్చగా అయితే చేసేసుకోకూడదు, ఉండకట్టడానికి అయితే సరిపోతుంది. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఈ మొత్తం ఈ మిక్సర్ని అంతటిని కూడా కొద్ది కొద్దిగా క్వాంటిటీలో మీకు ఏ సైజ్ అయితే కావాలనుకుంటున్నారో అంత సైజులో అయితే తీసుకొని చిన్న చిన్నగా ఉండలు అయితే గట్టిగా చుట్టుకుంటూ అయితే పెట్టేసుకోండి. మన రవ్వ లడ్డు అయితే తినడానికి రెడీ అయిపోయిందండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే ఎలా ఉంది ఏంటనేది కమెంట్ చేయండి ప్లీజ్.